వార్తలకు తిరిగి స్వాగతం. ధాన్యం ఉత్పత్తిలో హరియాణా, పంజాబ్ను అధిగమించామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. సచివాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు. గతంలో 1,46,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి ఉండేదని మంత్రి తుమ్మల వెల్లడించారు. ప్రస్తుతం 1,53,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి ఉన్నట్లు తెలిపారు. సన్నధాన్యానికి క్వింటాలుకు 500 బోనస్ ప్రకటించామన్నారు. సన్నధాన్యానికి బోనస్ ప్రకటించడం వల్ల ఉత్పత్తి పెరిగిందని అన్నారు. వచ్చే ఏడాది సంక్రాంతి నుంచి రేషన్ కార్డు ఉన్న వారికి సన్నబియ్యం పంపిణీ చేస్తామన్నారు. గురుకులాలకు కూడా సన్నబియ్యం అందిస్తామని మంత్రి తెలిపారు.
సన్న రకాలు 25 లక్షల ఎకరాల్లోనే ఉండేది. ఈ సంవత్సరం 40 లక్షల చిల్లర ఎకరాల్లో సన్నధాన్యాన్ని పండించడం జరిగింది. కారణం, సన్నధాన్యానికి 500 రూపాయలు తెలంగాణ ప్రభుత్వం బోనస్ ప్రకటించింది. బోనస్ ప్రకటించడానికి కూడా కారణం, పేదలకు ఇచ్చేటటువంటి రేషన్ బియ్యం కూడా రేపు సంక్రాంతి నుండి సన్న బియ్యమే ఇవ్వాలి. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ కానీ, గురుకులాలు కానీ, అన్ని సంక్షేమ హాస్టల్స్ కూడా పిల్లలందరికీ సన్న బియ్యం ఇవ్వాలనేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆకాంక్ష, కోరిక మేరకి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ప్రకటించింది. దానివల్ల ఈనాడు సన్న రకాల పంట అధికమైంది.